మొత్తము ముప్పై ఆరు ప్యాకెట్లో ముప్పై ఆరు వస్తాయి అనేసి అన్నాడు అనేసి అనేస్తాను, వస్తాయి అంది.
ముప్పై ఐదుకి ఎక్కువ వస్తాయి. ముప్పై ఐదుకి ఎక్కువ వస్తాయి. అప్పుడే ఇరవై తొమ్మిది అయిపోయింది.
ఇరవై తొమ్మిది అయిపోయినాయా?
మొత్తం
బహుశా కొంచెం పెంచాలేమో మనము.
మన అడగనేసి పెంచండి ఏకమా. గులాబ్ జాములు కాస్త జున్ను బాల్స్ ఇలా తయారయ్యాయి. పాకం చూస్తే సక్కీలాగా
మరి సక్కీలాగా ఉందంటే పాకం తీయడం రాలేదురా, లేత పాకం తీయాలి.
నీకే నీకే
ఫ్రెండ్స్, ఇవి మేమేం చేస్తామంటే గులాబ్ జామ్ వండుతాము. అది ఫుల్ వీడియో, గులాబ్ జాములు ఫుల్ వీడియో మీకు నేను వంట చేసి అప్పుడు అప్లోడ్ చేస్తాను.
గులాబ్ జాములు గలగల గలగలలాడే.
అంతవరకు ముందు మనం ఎంత చిన్నవి చుట్టుకుంటే గులాబ్ జాము అంత బాగా వేగుతాయి. అందుకోసమని చిన్నగా చుడుతున్నాము. సో నాకు సపోర్ట్గా మా కార్తికేయ అలియాస్ మురళీకృష్ణ, కార్తీక్ అలియాస్ మురళీకృష్ణ. ఇవి చూసారు కదా, లక్కడతండయో తుస్సు.
ఓకే.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి. నువ్వెన్నొస్తాయని చెప్పావురా?
ముప్పై ఐదు.
ముప్పై ముప్పై ఐదా?
ఐదు.
లెక్క తండయో తుస్సు.
ప్యాకెట్ మీద ముప్పై ఐదు అనేసి ఉంది.
అవును, కానీ వస్తాయో రావో. ఇప్పుడు ముప్పై రెండా? ముప్పై రెండు అంటే నాకు తెలిసి
మూడు. అయ్యో
ఇంకా ఇంకా నాలుగు ఇచ్చితే ముప్పై ఆరు అయిపోతాయి.
నాలుగెందుకు మూడు కదా, ముప్పై ఐదు కదా ఏంటి ప్యాకెట్ మీద
ఎందుకు వేసేవేటి ము ముప్పై ఐదా? ప్యాకెట్ మీద ముప్పై ఐదు ఉంటే ముప్పై ఐదు వచ్చి అది ఏడే? మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఏమైనా ముప్పై ఐదు ఉంటే ముప్పై ఐదు వచ్చి అది ఏడే?
వస్తాయా?
అత్తయ్య
అన్నీ అలాగే అంటారు. కళాయి పెట్టి సమ్మ పొయ్యి మీద నెక్కెడతాండు నువ్వు, అన్నీ అబద్ధాలే.
ఒకటి వేసిన ముప్పై మూడు.
నువ్వే లెక్కెడతావు, చుట్టినవి లేవు, చుట్టినవి ఏటి లేవు.
ముప్పై రెండు.
కానీ మళ్ళీ ముప్పై ఐదు ముప్పై ఆరు అని నేను ఎత్తాండు, మళ్ళీ లెక్కెడతాండు. అయ్యో తుస్సు, మరి ఏటి లేవు. నువ్వురా నేను చూడతాను. ఇదిగోండి,
రౌండ్కి రావాలి.
రౌండ్గా చుడతాను రా.
రౌండ్కి రాకపోతే అలా వెళ్ళ.
గులాబ్ జామ్ రౌండ్కి రాకపోతే ఇంకెలాగొస్తుంది.
నేను లెక్కేసావా?
లెక్కేత్తండి. అయ్యో తుస్సు. ఫ్రంట్కి పెట్టుకుందాం రా, కెమెరా ఫ్రంట్కి పెట్టుకుంటే బాగా కనిపిస్తుంది. ఇప్పుడు నేను గులాబ్ జామ్ లేతారా ఎవరా చూడతాను. చుట్టకపోతా చుట్టకపోతే అలగడు. వంట చేస్తామా మరి గులాబీ జాములు చుట్టకుండా వంట చేసేస్తామేటి? ఏదండి ఎలాగెలగెలగెలగెలగెలగెలగ చుట్టాలి. గులాబ్ జాములు చేయాలని అంటే మరి వంట చేయాలని అంటే ఎంత చక్కగా. వావ్, ఇదిగోండి, ఇదిగో పళ్ళెము అవన్నీ ఇవ్వరా. ఇవన్నీ గులాబీ జాములు చేసిన తర్వాత నీ నేనే గైడెన్స్ ఎంత ఎలాగా కలపాలి, ఎలా చేయాలి అనేది నేనే వీడియో చూసి చెప్పాను. ఇవన్నీ నీ నేను మీకు పెడతాను. అయ్యో
చెయ్యి.
సర్లే, ఇలాగ ఇచ్చాడు చప్పరిగా బిస్కెట్లా చుట్టేసి నిన్ను వంట చుట్టలేనా చుట్టలేనా అన్నా నేను లెక్కెడతానా? నేను లెక్కెడతానా? అమ్మ పడిపోకే బాబు, పరువు పాదు మురళీ గారి దగ్గర.
చుట్టగలగాలి. మనము మనం ఏదనుకున్నా చెయ్యగలగాలి. ఆడిన ఎటువంటి చుడతాడు, మనం చుట్టలేమేది.
ఇది వెళ్ళిపోతుంది చూడు.
మళ్ళీ చూడరా బాగా చుట్టానా లేదా?
ఏది
మడతలు మడతలు పడిపోయిందట ఏదని సరే అయినా వంటలా చుట్టానా లేదా?
ఏదో ఒక మడత రాలేదు,
ఇదిగోండి ఇలా పెట్టురా నువ్వు, ఇలా పెట్టుకోమే, ఇలాగ ఇది చూడు సర్లేదా.
ఒక మడత వచ్చింది.
ఏదో అంత బాగా ఎవరు ట్రై చేస్తారు? నమస్కారం అండి అందరికీ, thank you so much. అందరు నా గులాబ్ జామును చూ చూడడానికి వచ్చారు, నాకు అర్థమైంది. కానీ ఈ నా లైవ్ వీడియో కన్నా నేను పోస్ట్ చేస్తాను, ఇవ్వు నేను చూడతానులే, నేను పోస్ట్ చేస్తాను కదా ఆ వీడియో మీరు చూడండి. మీరు కూడా నా గులాబ్ జామున్ చూసి మీరు కూడా ఇంట్లో చేయ ఇంట్లో చేయమని చెప్తారు తెలుసా? చిన్న చిన్న చేసుకుంటారు మన మన పోస్ట్ గసగసగసగలాడుకుందాను మాట్లా. మొన్న గులాబ్ జామ్ తయారు చేసామండి. అవి గులాబ్ జామ్ కాస్త ఏమయ్యా మురళి, జున్ను బాల్స్ అయిపోయి మొత్తం ఏం చేసినాం తెలుసా?
జున్ను
ఆ గులాబ్ జామ్ మొత్తం మాడపెట్టాము. మాడపెట్టేసి నా చేతుల చిన్నప్పుడు కరెంట్ షాకులండి. నో ప్రాబ్లం, మీరు అసలు ఫీల్ అవ్వకండి, ఎందుకంటే నేను అసలు ఫీల్ అవ్వను, ఓకేనా?
ఉన్నదానితో సర్దుకుపోవాలి.
ఉన్న ఉన్న దాంతో సర్దుకుపోవాలి, లేని దానికోసం అస్సలు ఆరాటపడకూడదు, ఇంకా ఇంకా భయపడకూడదు, బాధపడకూడదు. బాధపడితే రావే, ఏడిచినా రావు. ఉన్న దాంతోనే అడ్జస్ట్ అవ్వాలి. ఇవి ఇవి ఉంచు మురళి, అవి ఉంచు. సరే ఫ్రెండ్స్, ఇవి రెడీ అయిపోయేవి. ఇదిగోండి ఇవి రెడీ అయిపోయేవి. ఇప్పుడు మేము వంట చేసి మీకు చూపించాలి కదా. నా గులాబ్ జామ్ నేను ఎట్లా వండుతానో మీరే తినాలి.
గులాబ్ జామున్ అంటే తినకండి,
మీరు మా ఇంటికి వచ్చినప్పుడు తినిపిస్తానండి మీకు.
గులాబ్ జామున్ గులగులలాడుతుంది.
అవునవును, మేము మొత్తం ముగ్గురం సిస్టర్స్. అయితే ఇవి గులాబ్ జామ్ చేసి మీకు
అందులో నేను.
ఫ్రెండ్స్ ఇలాచి పాకంలో వేయొచ్చా? స్మెల్ బాగా వస్తుంది కదా, అందుకోసం వేయొచ్చా వేయకూడదా చెప్పండి, సరేనా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ శివయ్యని ప్రార్థిస్తాను, మీరందరూ బాగుండాలని. ఇప్పుడు నేను నా వంట స్టార్ట్ చేస్తాను, మరి వెళ్ళొస్తాను. Bye bye, tata, see you.